మున్షీరా వీళ్లను లోపలికి తీసుకెళ్ళండి రాజకుమారికి జన్మదిన శుభాకాంక్షలు ఆశీర్వదించండి మా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి అర్షిదేవి ఈ ఆస్థాన దళపతిగా రాజా వారి ఉనికిని కాపాడడం నా విధి ఇట్స్ అమేజింగ్ ఇది నాలుగో తరం రాజా వారైన రాజా భూపేంద్ర సింగ్ వారిది అవి మా చరిత్రకు ఆధారాలు వాటికి విలువ కట్టి మమ్మల్ని మేము అవమానించుకోలేము మీరే చెప్పండి ఆక్షన్ కి బాద్ ఫైనల్ ఫిగర్ తయారు

మర్యాదగా బయటికి నడవండి వాళ్ళని కాదు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు గీతాదేవి గారు మా రాకుమారికి ఎలాంటి వరుడు కావాలో మాకు తెలుసు మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి మీరెవరు తప్పుడు బంధానికి పుట్టిన వాళ్ల నాన్నగారికి పుట్టారన్న ఒకే ఒక్క కారణంతో రాజావారు పది శాతం బాటా మీకు ఇచ్చారు మీకు మొత్తం కావాలి దానికి మీ మాట వినేవాండి అర్షీదేవికి ఎలాగైనా అంటగట్టాలని చూస్తున్నారు అది ఈ హరినారాయణ ఒంటిలో ఊపిరుండగా జరగదు మన వాటా తీసుకుని బయలుదేరు మీరు తీసుకోమంటే తీసుకోవడమే ఏంటయ్యా ఇది వీళ్ళ ఆటలు కట్టించే వజ్రం లాంటి వారు రాకుమారికి తీసుకురావాలి హలో అదే రాయల్ ఎంట్రీ మాలంటాడు కోసం ఇది కామన్ ఎంట్రీ మీలాంటాడు కోసం రారా ఏంటి

చూడటం అయిపోయిందా అయిపోయిందండి క్రిసిస్ గారు కూడా దాదాపు మీ ఏజ్ అనుకుంటా జస్ట్ వన్ ఇయర్ చిన్నది అయినా దిస్ ఇస్ నన్ ఆఫ్ యువర్ బిజినెస్ మ్యాన్ కమాన్ కమాన్ నువ్వు ఇస్తూ ఉండు నేను ఇప్పుడే వస్తాను బైరాన్ సింగ్ ని ఎదిరించే పోలీస్ ఆఫీసర్ని పంపించమని రిక్వెస్ట్ చేశారు మీరు ఇలాంటి మనిషిని పంపిస్తారని నేను ఊహించలేదు వాడు ముందు అలాగే ఉంటాడండి తర్వాత తర్వాత అర్థం అవుతాడు చైదించు తప్పు మాదేనండి సరిపోయిన వ్యవస్థలో ప్రాణాలు వెతుకుతున్నాం కలదడు క్షమించండి నమస్తే న్యాయాన్ని ఎటు కాపాడలేరు కనీసం మర్యాదనైనా కాపాడుకోండి ఈ మాట చెప్పడానికి నన్ను రమ్మంటా ఈ మాట చెప్పడానికా నన్ను తెమ్మంటా శేఖర్ సింగ్ అంకుల్ డిక్కీలో పార్సెల్స్ ఉన్నాయి తీసుకురా ఆ నేనా అంకుల్ నువ్వే నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే ఉండు సర్లే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు ఆ రోజు పేరు చెప్పకుండా పేరు పేరేంటి చెప్పు అసలు నీలాంటి హార్డ్ కోర్ చూమల్ శాతం ఎలా చెప్పించాలో నాకు తెలుసు కానీ గాలి ఎందుకులే పోలీస్ బ్రెయిన్ వాడదు చేతిలో బ్రష్ మెత్తటి సుఖ చేతులు అబ్బే అయక స్నేహితు ఒళ్ళు కాదు బాడ ఎందుకున్నట్టు ఇక్కడ నువ్వు ఎందుకు నువ్వు నన్ను ఫాలో అవుతున్నావు కదా ఎందుకు ఫాలో అవుతున్నావు చెప్పిన పసుపుని చూస్తే నువ్వు వస్త్రదానం దగ్గర ఉన్నావు కదా అంటే నువ్వు ప్రిన్సెస్ ప్రధాన చలికత్వం అయిన ఓ వాట్ అండ్ అనాలిసిస్ బాధపడుకో నీ ఒంటరి బతికి ఎలా ఉంటుందో నన్ను అడుగు నేను అదే ఒంటరి తనంతో బాధపడుతున్నాను మన ఇద్దరు ఒకటే పడవ మీద ప్రయాణిస్తున్నాను నేను నీకు లైఫ్ ఇస్తాను హ్యాపీగా వాడుకో యూజ్ చేసుకో పెళ్లి కూడా చేసుకో కానీ నన్ను మటుకు బాధ చూసుకో ఇంకా ముందుకెళ్ళబోయే ముందు ఒక మాట నేసుకుందాం ఐ లవ్ నువ్వు చెప్తావు నన్ను చెప్పండి చూడు నాకు నలభై వేలు సాలరీ దాంట్లో సగం నీ మీదే ఖర్చు పెడతాను సిగరెట్ అలవాటు కూడా లేదు మరి నేను బాగా చూసుకుంటాను వెంటనే చెప్పాల్సిన పని లేదు టైం తీసుకో ఆలోచించుకొని చెప్పు ఓహో నేను చెప్పలో ఉన్న సిగ్గేస్తుంది ప్రిన్సెస్ పక్కన మధుమతి వావ్ వాట్ స్వీట్ నేమ్ సెట్ అప్ ఇన్ అట్ సెట్ అప్ 20 ముందే సెట్ అయిపోయింది కానీ ఇప్పుడు మ్యాటర్ సెటిల్ అయింది అంటే ఇంత ముందే తెలుసా నీకు పడబోతే పట్టున్నానుగా అన్ననే పడేసింది నా మధుమతి అలాంటిది కాదు నాకు తెలుసు చూస్తావా హలో హలో ఇవరాతును వాటర్ ఫాల్స్ దగ్గర నేను సేవ్ చేసింది అట్నే ఇలా ఇలా అంటున్నాడేంటి వేల గుండ్రంగా తిప్పితే ఆంటీ అని అర్థం నువ్వు వాళ్ళ ఆంటీలా ఉన్నాడు మీరు కొంచెం లోపలికి వెళ్తారా ప్లీజ్ మేడం పదండి పడబోతే పట్టుకున్నాడు అంటగా తను చెప్పాడా ఏం చెప్పకూడదా కాదు ఈ విషయం నాకు అర్షికి తప్ప ఎవరికి తెలియకూడదు అనుకున్నాను మీరు ఇలాంటి విషయాలు కూడా డిస్కస్ చేస్తారా అది అదంతరికి జరిగేదేనండి ప్యాలెస్ మనుషులు కాబట్టి పెద్ద న్యూస్ అయింది మీరు కూడా మీ మనసులోనే దాచుకోండి మీరు బాగా దాచుకున్నట్టున్నారు ఏం చేయమంటారు చెప్తే ఆయన ఉద్యోగం మీద పడతారు తప్పు చేస్తే పడరా మరి

మా పిల్లలు చదువుల సంగతి ఈ సరే అయ్యాలో చూడండి అయ్యా అది మాట్లాడడానికి వచ్చాను రండి హరినారాయణ గారు ఏం తీసుకుంటారు కాఫీ టీ కూల్ డ్రింక్ నమ్మకం రేపనేది బాగుంటుందన్న నమ్మకం ఇస్తారా ఏంటి మళ్ళీ ఆ బడి గురించి ఈ బడి గురించి రాజావారి ప్రాపర్టీస్ లోంచి ఓ ప్యాలెస్ ఇచ్చారు మహారాజా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పిల్లల్ని ఉచితంగా చదివిస్తున్నారు ఆ స్కూల్ ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలుసు ప్యాలెస్ లో పాత సామాని అమ్ముకుంటున్నారు కదా ఆ స్కూల్ కూడా ఇచ్చేస్తే అమ్ముకుంటారేమో చెప్పావన్నా మంత్రి వైనా మో చేతి నీళ్లు తాగి అలవాటు పోలేదు అనుభవిస్తావు మంత్రి గారు ఏమన్నారయ్యా అలాంటి కద్దర్లు ఇలాంటి ఖాఖీలు ఉన్నంతకాలం మన బతుకులు మారావు ఈ ఏంటో ఎప్పుడు నా మీద పడతాడు రాజమాణిక్యం ఏంటి మామూలే సార్ మినిస్టర్ వస్తే చాలు వీళ్ళు కొత్త కష్టాలు గుర్తొస్తుంటాయి వెళ్ళండి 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 మిమ్మల్ని వెళ్ళండి రే తల్లి ఏమైంది నేను చదువుకుంటానంటే స్కూల్లో దొంగలు పట్టారని మా అమ్మ చెప్పింది మీరు పోలీస్ కదా వాళ్ళని పట్టుకుంటారా సాంబా చాలా కాలం తర్వాత బడికి వెళ్ళాలనిపిస్తున్నారా